Vasantha Krishna Prasad గారికి, గౌరవనీయులైన మైలవరం ఎమ్మెల్యే vasantha krishna prasad గారికి డైరెక్ట్గా అడుగుతున్నాను. అయ్యా, మీరు రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఐదు సంవత్సరాలు పూర్తిగా పదవీ కాలం అనుభవించారు. ఈ ఐదు సంవత్సరాలు ఏ రోజైనా మీ నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాలనీలోకి మీరు వెళ్ళి అక్కడ ఉన్న పేదల కోసం వాళ్ళ కష్టాల గురించి అడిగి తెలుసుకున్నారా? మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కార్యకర్తలు పట్టించుకోలేదు, ఒక కోటరీ ఒకటి క్రియేట్ చేశారు, దగ్గర రాలేదు రానిలేదు అని అంటున్నారు. మీరు మిమ్మల్ని గెలిపించిన కార్యకర్తలు, మీరు కొత్తగా వచ్చారు. ఆ రోజు ఒక పెద్ద నాయకుడు దేవినేని ఉమామహేశ్వరరావు, అలాంటి నాయకుడిని సైతం ఎదుర్కొని, అలాంటి నాయకుడు భయపెట్టే భయాలు బెదిరింపులు కూడా భయపడకుండా కేవలం మీకోసం, మీ గెలుపు కోసం అంతమంది మైలవరం నియోజకవర్గం పరిధిలో మొత్తంలో అంతమంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, కులం లేదు మతం లేదు, ప్రతి ఒక్కళ్ళు మీ గెలుపు కోసం పరితపించారే, కష్టపడ్డారే. వాళ్ళ కోసం మీరేమైనా చేశారు? జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అంత స్థాయి అయితే మీకు లేదని చెప్పేసి నా నేనైతే చెప్తున్నాను. దయచేసి మీ ఏమైనా స్వలాభాలు ఉంటే chandrababu నాయుడు గారితో, లోకేష్ గారితో మీ స్వలాభాలు ఏమైనా ఉంటే ఆ రకంగా చూసుకోండి. మీరు వెళ్ళిపోయారు పార్టీలోకి, మీరు వెళ్ళిపోయి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంతాలు మీకు నచ్చలేదు, నచ్చనప్పుడు ఎంపండి రాజీనామా చేసేయాలి. కోటంరెడ్డి సీతారెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు నచ్చలేదు, నన్ను పట్టించుకోవట్లేదు ఏదో అన్నారు, వెళ్ళిపోయారు. శభాష్, అలా ఉండాలి. మీరు కూడా పూర్తి ఐదు సంవత్సరాలు పదవీ కాలం అనుభవించిన తర్వాత మీకు టికెట్లు ఇవ్వను, మీకు టికెట్ లేదు ఈసారి అన్న తర్వాతే మీరు పార్టీలోంచి బయటికి వెళ్ళారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి గురిగింజ సామెత గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోమని చెప్పేసి ఈ vasantha krishna prasad గారికి చెప్తున్నాను. జగన్మోహన్
అవినాష్ కూడా, అవినాష్ దేవినేని అవినాష్ ఎవరైతే ఉన్నారో దేవినేని అవినాష్ కూడా ఆ రోజు చెప్పాను, తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేసినప్పుడు కూడా చేశాను, నువ్వు చాలా పెద్ద తప్పు చేశాను కూడా చెప్పాను కూడా చెప్పారు, నా మాట వినలేదు అని కూడా ప్రస్తావన అయితే వచ్చింది అక్కడ. దానికి
నేనేన్నది ఏంటంటే, ఆయన vasantha krishna prasad అలా అంటున్నారులే కానీ నేను విన్నది ఏంటంటే దేవినేని అవినాష్ గారిని ఉసిగొలిపిందే vasantha krishna prasad అని చెప్పేసి నేనైతే నా సన్నిహిత స్నేహితుల దగ్గర అయితే నేను విన్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పట్టడానికి, ఈయన యొక్క తప్పులన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలన్న ఉద్దేశంతో అవినాష్ గారిని ఈ vasantha krishna prasad గారు ఉసిగొలిపారని చెప్పేసి నా సన్నిహితుల ద్వారా నేనైతే ఈ విషయం విన్నాను. అది ఎంతవరకు నిజం అనేది నాకైతే తెలియదు. కాబట్టి vasantha krishna prasad గారు నాకున్న సమాచారం, నాకున్న నా సన్నిహిత స్నేహితులు, నాకున్న gollapudi లో, మైలవరం పరిసర ప్రాంతంలో, కొత్తూరు తాడేపల్లి వైఎస్ఆర్ కాలనీలో, ఈ వివిధ ప్రాంతాల్లో నాకు చాలా మంది నాకు ఆప్తులు ఉన్నారు, స్నేహితులు ఉన్నారు, వివిధ పార్టీలు కూడా ఉన్నారు.
అంటే మీకున్న సమాచారం
వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఆ రోజే నాకు తెలుసు ఈ విషయం, ఆ రోజే ఈ విషయం నాకు తెలుసు. vasantha krishna prasad గారే స్వయంగా దేవినేని అవినాష్ గారిని ఉసిగొలిపి కార్యాలయం మీద నువ్వు యువకుడివి వెళ్ళు, నువ్వు దూసుకెళ్ళిపో, ఇలాంటి చెయ్యాలి, నువ్వు నువ్వు భయపడకూడదు అని చెప్పేసి దేవినేని అవినాష్ గారిని vasantha krishna prasad స్వయంగా ఉసిగొలిపి పంపించారనేది నాకున్న సమాచారం.
అంటే ఉమ్.
కాబట్టి కాబట్టి ఎప్పుడైనా సరే ఒక మనిషి మీద నింద వేసేటప్పుడు నువ్వు పార్టీలోంచి వెళ్ళిపోయావు, నువ్వు పార్టీలోంచి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఎంత నీది నువ్వు చూసుకోవాలి. అంతేలే కానీ వైఎస్ కాంగ్రెస్ పార్టీలో అలా జరిగింది అలా జరిగింది, ఒక కోటరీ కట్టారు, ఇలా చేశారు. ఈయనకంట vasantha krishna prasad గారి కంటే జగన్మోహన్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేశారు, అయ్యా బాబు నువ్వు అయ్యా నిలబడయ్యా పార్టీలో నువ్వు నిలబెడితేనే బాగుంటుంది అయ్యా అని చెప్పేసి. ఈయన గెలిచిన తర్వాత బొంసా సుబ్బారావు గారిని, గన్నే ప్రసాద్ గారిని, వీళ్ళందరినీ ఈయన విమర్శిస్తున్నాడు. వీళ్ళ గెలు వీళ్ళ సహకారంతో అయితే వీళ్ళు ఈయన గెలవలేదంట. కేవలం ఈయన యొక్క నిజాయితీ, ఈయన యొక్క నిబద్ధత, ఈయన రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన ఆ సాగిన యొక్క ప్రజాసేవకు ప్రజలు ముగ్ధులై ఈయన గెలిపించారట. కాబట్టి ఇలాంటి కాకమ్మ కబుర్లు, సొల్లు మాటలు ఎన్నైనా చెప్తారండి. దయచేసి ఇప్పటికైనా vasantha krishna prasad గారికి నేను చెప్తున్నాను, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మానేసి మీ పార్టీలో ఉన్న లోకలోకలు మీరు చూసుకోండి. రానున్న రోజుల్లో దేవినేని ఉమామహేశ్వరరావు గారే మీకు మొగుడుగా తయారవబోతున్నారు. ఈ ఐదు సంవత్సరాల పదవీ కాలమే మీకు చివరిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.